వస్తురు.
వస్తారు, వస్తారు. స్టార్ట్.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి, సంగారెడ్డి మండలంలో ఉన్నటువంటి మన మున్సిపల్ పరిధిలో ఉన్న గొల్లగూడెం గ్రామం నుంచి ఇక్కడ కంది గ్రామం వరకు, కంది మండలమైనటువంటి గ్రామం వరకు ఈ రోజున ఇక్కడ హైవే రోడ్ నుంచి పోతే చాలా దూరం అవుతుంది, ఇక్కడ నుంచి పోతే దగ్గర అవుతుంది. ప్రజలకు చాలా అనుకూలంగా ఉన్నటువంటి రోడ్డు ఇది. ఈ రోడ్డును ఎన్నో రోజుల నుంచి మేము చిన్ననాటి నుంచి చూస్తున్నాము. ఈ రోడ్డును ఎవరు పట్టించుకోకుండా సీసీ రోడ్ కానీ బీటీ రోడ్ కానీ నిర్మించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఆ రోజుల నుంచి ఎందుకు నిర్మించలేదు సర్పంచ్ కానీ నీలర్ కానీ ఏ నాయకులు కూడా ఈ రోడ్డును పట్టించుకోలేదు. కాబట్టి మేము ఈ రోజు భారీ వర్షాలు వస్తే జలమైపోయి అక్కడ ఇక్కడ చాలా ఇబ్బందులకు గురవ్వాల్సి వస్తుంది ప్రజలంతా. కాబట్టి ఈరోజు గొల్లగూడెం నుంచి కందికి మంచి రోడ్డు వేసి కందికి గొల్లగూడెం, గొల్లగూడెం నుంచి కందికి రహదారి ఏర్పాటు చేసి ప్రజలకు అనుకూలంగా ఉంచాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా కంది గ్రామ ప్రజలు కానీ గొల్లగూడెం గ్రామం ప్రజల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.